Super star Mahesh Babu satire వేస్తే స్టేజ్ మీద ఎవరి నోరైనా రిటైర్ అవ్వాల్సిందే. అచ్చంగా అలాంటి పంచే ఐకాన్ స్టార్కి ఒకటి కాదు రెండు ఇచ్చేస్తున్నాడు. ఆల్రెడీ ఇచ్చేశాడు. రాజమౌళి డైరెక్షన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ చేస్తున్న మహేష్ బాబు ఆ తరువాత చేయబోయే సినిమాల విషయంలో బన్నీకి కోలుకోలేని దెబ్బ కొట్టాడు. అట్లీతో మూవీ చేస్తున్న బన్నీకి ఆల్రెడీ దర్శకులు దొరకట్లేదు. సందీప్ రెడ్డి వంగతో సినిమా అనౌన్స్ చేసినా అది ఇప్పుడు కాదు, సమీప దూరంలో కూడా పట్టాలెక్కేలా లేదు. సుకుమార్ పుష్ప త్రీ పేరు చెప్పి బన్నీ ఫ్యాన్స్కి బిస్కెట్ వేశాడు. కానీ నిజంగా అది వేయేలా లేదు. ఈ రెండు ప్రాజెక్టులు పట్టాలెక్కే ఛాన్స్ లేకపోవడానికి ఒకరే కారణం, తనే సూపర్ స్టార్ మహేష్ బాబు. అది ఎలానో చూసేయండి. ఈ విషయంలో బన్నీ ఫేవరెట్ బావ ఎన్టీఆర్ ఇచ్చిన జలక్ కూడా ఎలా ఉందో చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఇరవై తొమ్మిదవ మూవీ షూటింగ్ కొత్త షెడ్యూల్కి రెడీ అయ్యాడు. హైదరాబాద్లో సండే కానీ వెన్స్డే కానీ ల్యాండ్ కాబోతున్నాడు. వచ్చే ఏడాది దసరా కల్లా ఈ సినిమా టాకీ పార్ట్ పూర్తవుతుందట. ప్యాచ్ వర్క్ ప్రమోషన్కి మరో మూడు నెలలు వేసుకున్న రెండు వేల ఇరవై ఏడులో పూర్తిగా మహేష్ బాబు ఖాళీగా ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి తన నెక్స్ట్ మూవీని రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి ప్లాన్ చేసుకుంటున్నాడు. అక్కడే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి పంచుపడేలా ఉంది. పుష్ప టూ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో మరో మూవీ చేద్దామంటే సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్ అనుకో అందరూ బిజీ. దీంతో ఈలోపు అట్లీతో ఓ భారీ సినిమా చేసి ఆ తర్వాత సేఫ్ సైడ్గా పుష్ప మూడో సీక్వెల్ చేయాలనుకున్నాడు. సుకుమార్ కూడా ఇలాంటి హింటే ఇచ్చాడు. కానీ సీన్లోకి సూపర్ స్టార్ మహేష్ బాబు వచ్చేస్తున్నాడు. రాజమౌళి సినిమా పూర్తయిన వెంటనే సుకుమార్తో మహేష్ సినిమా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. ఎలాగూ సుకుమార్ కూడా రెండు వేల ఇరవై ఏడులోపు రామ్ చరణ్ సినిమాను పూర్తి చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి అప్పుడు సుకుమార్ మహేష్ కాంబినేషన్లో వన్ నేనొక్కడనే తర్వాత ప్రాజెక్టు పట్టాలు ఎక్కే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత సందీప్ రెడ్డి డైరెక్షన్స్లో మహేష్ బాబు సినిమా ఉంటుందట. తను కూడా స్పిరిట్, యానిమల్ టూని ఆలోగా పూర్తి చేస్తాడు. కానీ అట్లీ సినిమా అయ్యాక పుష్ప త్రీ చేద్దామంటే బన్నీకి సుకుమార్ అందుబాటులో లేకుండా మహేష్ బాబు తగులుకుంటున్నాడు. ప్రశాంత్ నీల్ డ్రాగన్ తర్వాత సలార్ సీక్వెల్ ప్లాన్ చేస్తున్నాడు. సందీప్ రెడ్డి కూడా ఇటు ప్రభాస్, రణబీర్, మహేష్ బాబు సినిమాలతో బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. ఎలా చూసినా ఇప్పట్లానే బన్నీకి రెండేళ్ల తర్వాత, నాలుగేళ్ల తర్వాత కూడా పాన్ ఇండియా దర్శకులు ఎవరూ అందుబాటులో ఉండేలా లేరు. ఆఖరికి తన గురువు సుకుమార్ కూడా తనకు అందుబాటులో ఉండే పరిస్థితి కనిపించట్లేదు. ఇలాంటి టైంలో సందీప్ రెడ్డి వంగ ఎన్టీఆర్ ప్రాజెక్టు కూడా డిస్కషన్లో ఉంది. అంటే బన్నీతో సినిమా అనౌన్స్ చేశాక కూడా సందీప్ రెడ్డి వంగ కనీసం ఐదేళ్ల వరకు తనకి అందుబాటులో ఉండే అవకాశం అయితే కనిపించట్లేదట.